అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
చేతబడి చేస్తున్నారని ఐదుగురి హత్య, ఊరికి దూరంగా మృతదేహాల దహనం. బీహార్ పూర్నియా జిల్లా టెమ్టా టెట్నా గ్రామంలో జులై 6, 2025 ఆదివారం రాత్రి జరిగిన దారుణ ఘటన స్థానికంగా భయాందోళన సృష్టించింది. చేతబడి, బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారనే అనుమానంతో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని గ్రామస్తుల ముఠా దారుణంగా హత్య చేసింది. ముగ్గురు మహిళలు సహా మృతులు సీతాదేవి 50, కాళిదేవి 45, రాణిదేవి 40, బాబులాల్ 55, మంజీత్ రామ్ 52. హత్య తర్వాత వారి మృతదేహాలను గ్రామం దగ్గరలోని ఒంటరి ప్రదేశంలో దహనం చేశారు. ఈ ఘటనకు కారణం గ్రామంలోని రామ్దేవ్ ఒరాన్ కుమారుడు 5 ఏళ్ల చిన్నారి మరణానికి బాధిత కుటుంబం, గ్రామస్తులు మృతులైన కుటుంబాన్ని చేతబడి చేస్తున్నారని ఆరోపించారు. ఈ అనుమానంతో 30 నుంచి 40 మంది గ్రామస్తులు ఆదివారం రాత్రి 10 గంటల సమయంలో మృతుల కుటుంబాన్ని చుట్టుమొక్కించి కత్తి, కొడలు, లాఠీలతో దాడి చేశారు. మృతుల కుమారుడు సోను కుమార్ 16 గాయపడి తప్పించుకుని సోమవారం ఉదయం 5 గంటలకు పొరుగు గ్రామానికి పరిగెత్తి పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు సమాచారం పొందిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలు దహనం చేసిన ప్రదేశాన్ని గుర్తించారు. దహనమైన శవాంశాలు, ఆయుధాలు, మృతదేహాల చుట్టూ రక్త మరకలు సేకరించారు. ఈ కేసులో మృత చిన్నారి తండ్రి రామ్దేవ్ ఒరాన్, అతడి సోదరుడు, మరొక గ్రామస్తుడిని అరెస్టు చేశారు. మొత్తం 40 మంది మీద కేసు నమోదు చేసి మిగిలిన నిందితులను పట్టుకోవడానికి రైడ్లు ఉద్ఘాటించారు. ఘటన తెలిసిన వెంటనే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ దర్యాప్తు ఆదేశాలు జారీ చేశారు. జాతీయ మానవ హక్కుల సంఘం ఎన్హెచ్ఆర్సీ స్వచ్ఛందంగా గమనిస్తూ బాధితుల కుటుంబానికి న్యాయం అందించాలని పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. ఈ ఘటన బీహార్లో చేతబడి అనే అంబిగ్యూటీపై గ్రామీణ ప్రాంతాల్లో విస్తరించిన అజ్ఞానాన్ని, మూఢనమ్మకాలను బహిర్గతం చేసింది. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం మృతుల కుటుంబం గ్రామంలో ఆర్థికంగా వెనుకబడినవారు మరియు వారిని చేతబడి చేస్తున్నారనే పుకార్లు గత కొన్ని నెలలుగా వ్యాప్తి చెందాయి. చిన్నారి మరణానికి ముందు గ్రామంలో ఇలాంటి అనుమానాలు మరో కుటుంబంపై కూడా వచ్చాయి. కానీ అప్పటికే పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. సోను కుమార్ గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు మరియు అతడి స్టేట్మెంట్ ఆధారంగా మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. ఫోరెన్సిక్ బృందం దహనమైన శవాంశాలను పరీక్షించి హత్యా ఆయుధాలు, మృతుల గుర్తింపును ధృవీకరించింది. ఈ ఘటన బీహార్లో ఇప్పటికే 20కి పైగా చేతబడి సంబంధిత హత్యలు జరిగిన నేపథ్యంలో మరింత ఆందోళన కలిగించింది.
జాగ్రత్తలు, సలహాలు. మూఢనమ్మకాలు, చేతబడి అనే పుకార్లు వ్యాప్తి చెందినప్పుడు వెంటనే స్థానిక పోలీసులకు 100 లేదా గ్రామ పంచాయతీకి సమాచారం ఇవ్వాలి. ఇలాంటి అనుమానాలు త్వరగా హింసకు దారితీస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మూఢవిశ్వాసాలపై పోరాటం చేయాలి. చిన్నారులు లేదా కుటుంబ సభ్యుల మరణాలకు చికిత్సా కారణాలు తెలుసుకోవడానికి వైద్యుల సహాయం తీసుకోవాలి. పుకార్లు వ్యాప్తి చేయకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మహిళలు, బలహీనులు ఒంటరిగా ఉండకుండా సమాజ సహాయం కోరాలి. మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు 104 లేదా 1098 చైల్డ్ హెల్ప్ లైన్లకు సంప్రదించాలి. పోలీసులు గ్రామాల్లో రెగ్యులర్ పట్రోలింగ్, అవగాహన క్యాంపులు ఏర్పాటు చేయాలి.